గోదావరి అన్న మాట వాడాలా శ్రీనాథుడు. ఆపాతాళ గభీర నీరకు సుధాహారామలఛాయకున్ దీపాలంకృతికిన్ మహేంద్రనగరీ నిశ్రేణికాయష్టికిన్ తాపాపాయ విధా విహర్త్రికి మహోధన్వాధృడాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును సాష్టాంగంబు గంగమ్మకున్ అన్నాడు. అంచె పుష్కరాల్లో స్నానం చేస్తూ కూడా నేను గంగా ప్రవాహం వంక చూస్తూ ఈ పద్యమే చెప్పుకుని నమస్కారం చేశా. సాష్టాంగంబు గంగమ్మకున్ అన్నాడు. ఆ గోదావరి స్నానం ఎటువంటిది అంటే మహేంద్రనగరీ నిశ్రేణికా ఇష్టికిన్, స్వర్గలోకానికి నిచ్చెన మీద ఎక్కడమే అన్నాడు. అందున ద్వీపాలంకృతికి, గోదావరి నది మధ్యలో ద్వీపాలుంటాయి, ఇసుక తిన్నెలు బహు సౌందర్యవంతంగా ఉంటాయి. మహోధన్వాధృడాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును. అందున గోదావరి సముద్ర సంగమానికి వెడుతుంటే సముద్రుడు పురుషుడు కదా, గోదావరి స్త్రీ భార్య. ఆవిడ వస్తూ ఉంటేట ఎంత ఆనందపడిపోతాడోట. గోదావరి అంటే అంత ఇష్టం ఆయనకి. అందుకే రెండు చేతులు బాగా చాపి కౌగిలించుకుంటాడు. మీకు ఇది బాగా కనపడుతుంది. ఎందుకనంటే యానాం దగ్గర ఒకప్పుడు నేను మంచి మరపడవెక్కి, మన దగ్గరే ఉన్నారు వాళ్ళందరూ, దాన్ని వ్యవస్థ చేస్తే అందులో వెళ్ళాం. ఆ భగవత్ సంకీర్తనం చేస్తూ రెండు వైపులా ఉన్న లంకల్లో దేవాలయాలన్నీ చూస్తూ వెళ్ళాం. కొంత దూరం వెళ్ళేటప్పటికీ అసలు పడవ ఆగదు, ఊగిపోతుంది. ఎందుకని అంటే ఇంకా ఒక 15 కిలోమీటర్ల 20 కిలోమీటర్ల అవతల సముద్రం ఉందనగా ఆ ప్రవాహం ముందుకొచ్చి పడవలు కదిలిపోతాయి. అంత చేతులు చాపుతాడు సముద్రుడు. మహోధన్వాధుడాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును, ప్రియమార భార్యని భర్త కౌగిలించుకున్నప్పుడు రెండు చేతులు చాపి ఆలింగనం చేసుకున్నట్టు బంగాళాఖాతమనబడేటటువంటి ఆ మహాసముద్రం గోదావరి ప్రవాహం సంగమానికి ఎడుతుంటే ఇలా రెండు చేతులు చాపి ఉత్సాహంగా కౌగిలించుకుంటుంది. దృడాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును సాష్టాంగంబు గంగమ్మకును. కాబట్టి గోదావరికి కూడా గంగా అని పేరుంది. కాబట్టి అటువంటి గంగానది అంత గొప్ప గంగ. కాబట్టి ధర్మరాజా, ఆ గంగానదిని స్మరిస్తే చాలయా. వరుసగా గోవు, గంగ, గాయత్రి, గోవిందుడు చాలా గొప్పవి కదూ. నిన్నను గోవు, ఇవాళ గంగ. అటువంటి గంగా ప్రవాహం ఓయ్, అటువంటి గంగని స్మరిస్తుండు ధర్మరాజా, అది నీకు శ్రేయస్సుని చేకూరుస్తుంది అని చెప్పిన తరువాత సాధుజనులు ఎలా ఉంటారు, అసాధుజనులు ఎలా ఉంటారు? సాధుజనులు అంటే మంచి మార్గంలో ఉండేవాళ్ళు, చెడు మార్గంలో ఎలా ఉంటారు నాకు ఒక్కసారి చెప్పండి తాతగారు అన్నాడు. అబ్బో, ఆ ధర్మరాజు గారు ప్రతిరోజు వెళ్ళినప్పుడు, వినడానికి వెళ్ళినప్పుడు ఆయన వినయం ఆశ్చర్యంగా ఉంటుంది. అంపశయ్య మీద కదా ఉన్నాడు. వెళ్ళి తాతా అని పిలిచి తన యొక్క శిరస్సు ఆయన పాదములకు తగిలేటట్టుగా నమస్కారం చేస్తాడు.
చేసిన తరువాత ఎంత సంతోషిస్తాడో. భీష్ముడు చెయ్యి పెట్టి దగ్గరికి తీసుకుని మూర్ధన్యస్థానమును ఆఘ్రాణించి ఆ ధర్మరాజుకి రోజు ఆయన అడిగిన ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్తుంటాడు. ఏమి శాంతి పర్వం అండి, ఏమి అనుశాసనిక పర్వం, ఏదో నేను రుచి చూపించడానికి అంతే. రెండు, మీకు తెలియందా, మీకు అన్నీ తెలుసు, మీరు చదువుకున్నవారు, ఏదో మనం తెలిసిన వాళ్ళల్లా కూర్చుంటే పాపం ఆయన ఏం చెప్తాడు, భయపడతాడని అలా కూర్చుంటారంతే. కాబట్టి అలా సాధు పురుషుడికి అసాధు పురుషుడికి భేదం ఏమిటో నాకు చెప్పు తాత అని అడిగాడు. అడిగితే తమయంత నిరుగరు ధర్మంబు సదుపదేశమునను కానర సాధుజనులు, ధర్మబోధం వివిధంబులు రెంటను కలిగెడువారు సాధులు, తదీయ చరితంబు విను విడువరు మలమూత్రంబులర్హంబు కానిచో అధిప అతిథి భోజన శిష్టాన్న భోజులు, తెరువిచ్చి తగిన వారలకు ప్రదక్షిణముగా నరుగుదురు, నడపుదురు సత్య ఆర్జవములు, శరణుసొచ్చిన కాతురు, సురతగుప్తి పరులు, నిజదార తృప్తులు, గురు వినీతులు, అమలహృదయులు, సంతోషమరగలరు. వీళ్ళు సాధు పురుషులు అని ఎలా గుర్తుపట్టచ్చో నీకు చెప్తాను విను. అసలు ధర్మాన్ని తనంత తాను తెలుసుకుందామన్న ప్రయత్నాన్ని అసాధు పురుషుడు చెయ్యడు. దుర్మార్గుడైన వాడు ఉంటాడే, వాడు ఏమంటాడంటే మిగిలిన వాళ్ళు ఎవరికీ ఏమీ తెలియదు కానీ నాకు తెలియకపోవడం ఏమిటి, నాకు అన్నీ తెలుసు, అసలు నాకు తెలుసున్నవి వాళ్ళకెవ్వరికీ ఏమీ తెలియవంటాడు. కాబట్టి వాడు అసలు తెలుసుకునే ప్రయత్నం చేయడు. తెలుసున్న వాళ్ళు ఎవరైనా చెప్పినా అది వినడు, దానికి వంక పెడతాడు. ఇదే మాట సీతమ్మ సుందరకాండలో అంది. ఇహ సంతో నవాసంతి సతోవా నానువర్తసే తథాహి విపరీతాతే బుద్ధిరాచారవర్జిత అని అడిగింది రావణాసురుణ్ణి. ఇక్కడ ఎవరు చెప్పేవాళ్ళు లేరా, నువ్వు వినవా, నీకు తెలియదా, ఎక్కడుంది దోషం అని అడిగింది. అదే భీష్ముడు చెప్తున్నాడు మళ్ళీ అనుశాసనిక పర్వంలో. అసాధు పురుషులు దుర్మార్గులు ఉంటారే, వాళ్ళు అసలు ధర్మం ఏమిటి అన్నది తెలుసుకునే ప్రయత్నం వాళ్ళంతట వాళ్ళు చెయ్యరు. రెండు, ఎవరైనా ధర్మం ఏమిటో చెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళకి నచ్చదు సరికదా, వాళ్ళని ఎలా విమర్శిద్దామని ప్రయత్నిస్తారు. కాబట్టి ధర్మమునందు అనురక్తి లేని వారు అని ఈ రెండు కారణముల చేత తెలుస్తూ ఉంటుంది. రెండు, ధర్మాత్ముడైన వాడు ఉంటాడే, వాడు ఎప్పుడూ ధర్మం ఏదో తెలుసుకోవాలనుకుంటూ ఉంటాడు. రెండు, ధర్మాన్ని తెలుసుకున్న దాన్ని అనుష్ఠించడానికి ప్రయత్నిస్తాడు. తానైనా తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు గ్రంథములను చదివి, అథవా ఎవరైనా పెద్దలు చెప్తుంటే అత్యంత ఉత్సాహంతో పరిగెత్తి వింటాడు. అంటే లోపల అసలు వినాలన్న తాపత్రయం ఏర్పడింది అంటే కొన్ని కోట్ల కోట్ల జన్మల తర్వాత పరమేశ్వరానుగ్రహంగా సాధు పురుష లక్షణాన్ని పొందాడు అని గుర్తు. లేకపోతే ఎందుకు వెడతాడు? వెళ్ళి కూర్చోవడం అన్నది కుదరదు, అందరికీ అది సంభవం కాదు. ఏదైనా మంచి విషయం వినడానికి వెళ్ళాలి అంటే దానికి భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం లేకుండా వెళ్ళి కూర్చోవడానికి ఉత్సాహం కలగదు. కాబట్టి అటువంటి ఉత్సాహాన్ని పొందాడు, వెళ్ళాడు, విన్నాడు, ధర్మం తెలుసుకున్నాడు అంటే వాడు సాధు పురుషుడని గుర్తుపట్టు. రెండు, వాళ్ళు విడువరు మలమూత్రంబులర్హంబు కానిచో నధిప. లోకంలో అన్నిటికన్నా చాలా తేలికైనటువంటి పని ఏమిటి అంటే, పైగా అందులో శరీరమునకు ఒక సౌఖ్యం కూడా ఉంటుంది. తాగిన నీరు కొంత మళ్ళీ శేషం మిగిలిపోయి పృథివీకి అప్పచెప్పేయాలి, మూత్రం కింద విసర్జన చెయ్యాలి. అలాగే తిన్న పదార్థంలో కొంత మలంగా ఉండిపోతుంది. ఈ మలమును కానీ మూత్రమును కానీ విసర్జనం చేసేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేయడానికి ఇష్టపడడు సాధు పురుషుడు. అది మొదటి బండ గుర్తు నువ్వు పట్టుకోవడానికి ధర్మరాజా. వాడు ఆలోచిస్తాడు, ఇలా నేను చెయ్యొచ్చా అని ఆలోచిస్తాడు. నేను ఇలా చేస్తే ఇతరులకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి నేను చెయ్యను అంటే మొట్టమొదట సమాజం గురించి ఆలోచిస్తాడు, పవిత్రత గురించి ఆలోచిస్తాడు, శౌచమును గురించి ఆలోచిస్తాడు. అది ఆలోచించాడు అంటే నువ్వు గుర్తుపట్టు, వాడు సాధు పురుషుడు. రాజమార్గములందు మూత్ర విసర్జన చేయడు. అంటే 10 మంది తిరిగే ప్రదేశాల్లో నిస్సిగ్గుగా మూత్ర విసర్జన చెయ్యడు. ఒకటి. రెండు, ఆవుల మందలు ఎక్కడ తిరుగుతూ ఉంటాయో అటువంటి చోట ఆవులు ఉన్న ప్రదేశంలో మధ్యలో నిలబడి మూత్ర విసర్జన చెయ్యడు. నదులు ప్రవహించేటటువంటి ప్రాంతంలో నదుల యొక్క పరీవాహక ప్రాంతముల యందు, దాని తీరముల యందు మూత్ర విసర్జన చెయ్యడు. ఎందుకని అంటే అక్కడ పవిత్ర కర్మలు చేస్తారు నదుల తీరంలో, కాబట్టి అక్కడ చెయ్యడు. అలాగే తీర ప్రాంతం అంటే ఆ నది ఒడ్డు, ఆ ఇసుక దాటిపోయి వెళ్ళినటువంటి ఆ ఒడ్డు భాగంలో కూడా మూత్ర విసర్జన చెయ్యడు. ఎందుకనంటే ఎందరో పెద్దలు స్నానం కోసం అక్కడికి వెడుతూ ఉంటారు, అది వారికి ఇబ్బందిని తెస్తుంది కాబట్టి అటువంటి ప్రదేశాల్లో మూత్ర విసర్జన చెయ్యడు. సూర్య భగవానుడు ఏ దిక్కులో ప్రకాశిస్తున్నాడో ఆయనకి ఎదురుగా నిలబడి చెయ్యడు. ఎందుకనంటే ఈ కంటితో చూడడానికి వీలైన ఏకైక పరబ్రహ్మ స్వరూపం సూర్యుడు. సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికర్త అయిన విష్ణువు, ప్రళయకర్త అయినటువంటి మహేశ్వరుడు కలిసి ముద్దయితే ఆ వెలుగుల ముద్ద పరబ్రహ్మమే సూర్యుడు. అందుకే విరాట పర్వంలో తిక్కన గారు అంటారు, నిరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యతపంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబులయనురాగంపు బ్రూవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగగరగిన గట్టియనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెర యగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నొచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై విలింగే అంటాడు.
అది వేదములన్నీ పుట్టినటువంటి మూలంపు దుంప, మూడు మూర్తులు కలిసినటువంటి వెలుగుల ముద్ద, సాక్షాత్ పరబ్రహ్మము. ఆయన ఏ దిక్కులో ప్రకాశిస్తున్నాడో ఆ దిక్కుకు ఎదురుగా నిలబడి, ఆయనకి ఎదురుగా నిలబడి మూత్ర విసర్జన చెయ్యడు. అది సంస్కారం, దైవభక్తి. కాబట్టి అలా మూత్ర విసర్జన చెయ్యడు. అలాగే జనం బాగా సంచరించే ప్రదేశంలో అలా వాళ్ళు తల తిప్పి చూడ్డానికి అవకాశం ఉండే రీతిలో మూత్ర విసర్జన చెయ్యడు. అలా చెయ్యకుండా ఉండడం సమాజం యొక్క పవిత్రతని, ఇతరుల యొక్క సౌకర్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవడం. అసలు ఈ చిన్న చిన్న పనుల ద్వారా వాడికి ధర్మమునందు అనురక్తి ఉన్నదా లేదా తెలిసిపోతుందయా అన్నాడు. ఎంత చిన్న విషయాలు చెప్పాడండి. వాడికి అసలు సమాజము పట్ల ఏమైనా ఒక జాగ్రత్త ఉన్నదా, సాటివాడి గురించి ఏమైనా ఆలోచిస్తాడా? పవిత్ర ప్రదేశాన్ని మనం అపవిత్రం చెయ్యవద్దు. విడిచిపెట్టాలి తప్పదు మూత్రాన్ని, కానీ ఎక్కడ విడిచిపెట్టాలో అక్కడ విడిచిపెట్టాలి. అంతేకాని విడిచిపెట్టాలి కదా అని ఎక్కడ పడితే అక్కడ విడిచిపెట్టకూడదు. ఏదో శరీరము వ్యాధిగ్రస్తమైతే వేరు, అప్పుడు కూడా ముందుగానే జాగ్రత్త ఉండాలి. అదుపు తప్పిపోతే నేను దాని గురించి ఆక్షేపణ చేయట్లేదు, అసలు ఆ ప్రస్తావన తీసుకురావట్లేదు. కాబట్టి ఇటువంటి వాటి పట్ల కూడా అంత చిన్న విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటాడు. అంటే ఆయనకి రక్తమునందు జీర్ణమై ఉంటుంది సమాజ క్షేమమును ఆలోచిస్తూ ఉండడం. తన సౌకర్యం ఒకటి ఆలోచించడు, 10 మంది సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుంటాడు, పవిత్రతని దృష్టిలో పెట్టుకుంటాడు. వాడు నీకు మొదటి గుర్తు ఏమిటంటే వాడి మలమూత్ర విసర్జనము వలన తెలుస్తుంది. బహుశా స్వచ్ఛ భారత్ గురించి ఇంత గొప్పగా మాట్లాడిన వాడు మొదట భీష్ముడే అనుకుంటాను నేను. కాబట్టి ఇంత బాగా స్వచ్ఛ భారత్ గురించి ఎవరూ ప్రసంగం చేసి ఉండరేమో అనుకుంటున్నా. కాబట్టి అలా ప్రవర్తించగలిగిన వాడై ఉంటాడు. అంతేకాదు, అతిథి భోజన శిష్టాన్న భోజులు. ఇంటికి ఎవరినైనా అతిథిని భోజనానికి పిలుస్తాడు. అతిథి నారాయణ స్వరూపుడు అని నమ్ముతాడు. అతిథి నారాయణుడు, అభ్యాగతి నారాయణుడు. ఆయన నారాయణుడు ఇంటికి వచ్చాడు కాబట్టి ఇప్పుడు ఏది తినాలి? భగవంతుడికి నైవేద్యం పెట్టి కదా ప్రసాదం అని తింటున్నాం. అతిథి తిన్నాక కదా తినాలి. అంతేగాని అతిథికి పెట్టకుండా మనం తిని ఆ ఎంగిలి ఆయనకి ఎలా పెడతాం? కాబట్టి అతిథికి పెట్టి ఆయన తిని త్రేంచి వెళ్ళిపోయిన తరువాత తాను తింటాడు మిగిలినటువంటి శేషాన్ని. అతిథితో కలిసి తినడు, అతిథి కన్నా ముందు తినడు, అతిథి తర్వాత తింటాడు.